హలో అమేజింగ్ పీపుల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాళ వీడియోలో వచ్చేసి full circle long frock cutting and stitching అయితే చెప్పబోతున్నానండి. సో ఇది వచ్చేసి పార్ట్ 2 వీడియో అనమాట. పార్ట్ 1 వీడియో వచ్చేసి ఆల్రెడీ నేనైతే పోస్ట్ చేశాను, మన ఛానల్లో ఉంటుంది, వాచ్ చేయండి. లేదా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయినా సరే మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మనం బాడీ పార్ట్ అండ్ అలానే హ్యాండ్స్ కోసం ఆల్రెడీ 1.25 మీటర్ అనేది శారీలో కట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు వచ్చేసి 5 మీటర్స్ అయితే శారీ క్లాత్ ఉందన్నమాట మనకి. బాటమ్ పార్ట్ కటింగ్ కోసం లైనింగ్ క్లాత్ వచ్చేసి క్రేప్ తీసుకున్నాను అండ్ అలానే 4 మీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ క్లాత్ని అయితే కటింగ్ చేసుకుందాము. ఫస్ట్ దానికోసం ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో చూడండి. చూసారు కదా, ఈ విధంగా నేను రెండు చివరల్ని కూడా కలిపి పట్టుకుంటున్నాను అనమాట. మనం నార్మల్గా శారీని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటామో అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, రెండు చివరలు కలిపి ఈ విధంగా అయితే నేను ఫోల్డ్ చేస్తున్నాను. శారీ ఫోల్డింగ్ లాగే అనమాట సేమ్. మనం 4 మడతలు వేసుకోవాలన్నమాట. అంటే 4 ఫోల్డ్ వచ్చేలాగా మనం అయితే ఈ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు చూడండి, ఓపెన్స్ అనేవి నేను రైట్ హ్యాండ్ సైడ్కి మార్చేసుకుంటున్నాను. ఫోల్డింగ్ వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉందన్నమాట. ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా వేసుకొని మనమైతే డైరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవడమే అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. 4 ఫోల్డ్ వేసాక మనకి ఇటువైపు వచ్చేసరికి ఫోల్డింగ్ ఉంటుంది, అటువైపు వచ్చేసరికి మనకి ఓపెన్స్ ఉంటాయి. మనకి చూడటానికి ఫ్యాబ్రిక్ ఈ విధంగా ఉంది కదా. ఈ కార్నర్లో వచ్చేసి మనం నడుము లూజ్ కోసం మార్కింగ్ చేసుకుంటాం అనమాట. తర్వాత వచ్చేసి మనం బాటమ్ లెంత్ని మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకుంటాము. చూసారు కదా, ఇప్పుడైతే ఫస్ట్ మనం ఈ కార్నర్లో నడుము లూజు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి 4 లేయర్స్ ఉన్నాయన్నమాట. అంటే ఓపెన్స్ అనేవి నా ముందుకు ఉన్నాయి, ఫోల్డింగ్ వచ్చేసి సైడ్కు ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్నటువంటి బాడీ పార్ట్ని అయితే తీసుకోవాలి. బాడీ పార్ట్ వచ్చేసి మనం డాట్స్ని కూడా స్టిచ్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. పార్ట్ 1 వీడియో చూసుంటే మీకు తెలిసి ఉంటుంది. ఇక్కడ వరకు అయితే మనం బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ యొక్క నడుము లూజుని బేస్ చేసుకుని మనం బాటమ్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, డాట్స్ కూడా స్టిచ్ చేసిన తర్వాత మాత్రమే మనం నేను చూపించే విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, మనం బాడీ పార్ట్ని 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. 4 ఫోల్డింగ్ వేసుకొని ఈ కార్నర్ దగ్గర నుంచి మనం బాడీ పార్ట్ని పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా సింపుల్గా అయితే మనం మార్కింగ్ చేసేసుకోవచ్చు అంబ్రిల్లా కటింగ్ కోసము. మనం 4 ఫోల్డింగ్స్ ఎందుకు వేసుకోవాలి అంటే కింద ఉన్న క్లాత్ని కూడా మనం 4 ఫోల్డ్ వేసుకున్నాం కదా, సో అందుకోసం అనమాట. కరెక్ట్గా ఈ కార్నర్ని బేస్ చేసుకొని మనం ఈ విధంగా చుట్టూతా రౌండ్గా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. మనకి 100% పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నామంటే అంబ్రిల్లా కటింగ్ అనేది. ఇలాంటి ఫ్యాబ్రిక్స్కి మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది కదలకుండా ఖచ్చితంగా మీరు పిన్స్ అయితే పెట్టుకోవాలండి. లేదంటే క్లాత్ అనేది కొంచెం జరిగినా కానీ మనకి మార్కింగ్స్ అనేవి పక్కకి వెళ్తాయి అన్నమాట. సో పర్ఫెక్ట్గా మీరు క్లాత్కి చుట్టూతా అంటే అన్ని వైపులా కూడా పిన్స్ అయితే పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ పిన్స్ పెట్టాను, మీకు చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం బాటమ్ లెంత్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, మనకి చూడటానికి క్లాత్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి, అంటే నడుము లూజు మార్కింగ్ దగ్గర నుంచి మనకి ఎంతైతే బోటం కోసం లెంత్ అనేది కావాలో అంత లెంత్కి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. సేమ్ రౌండ్గా మార్కింగ్ చేసుకుంటూ రావాలి ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ. చూసారు కదా, ఇక్కడ నేను టేప్ తీసుకొని కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర నుంచి 38 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. మనకి ఎగ్జాక్ట్ బాటమ్ లెంత్ వచ్చేసి 37 ఇంచెస్ ప్లస్ ఒక 1 ఇంచు ఖర్చుల కోసం యాడ్ చేసుకొని మనం 38 ఇంచెస్కి అయితే ఈ విధంగా టేప్ని జరుపుకుంటూ మార్కింగ్ చేసుకుంటూ రావాలి. సేమ్ ఇట్లానే మనం రౌండ్గా మార్కింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ విధంగా టేప్ని మనం కొంచెం కొంచెంగా కరెక్ట్గా మనం చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి జరుపుకుంటూ ఒక సర్కిల్ లాగా అయితే మనం మార్కింగ్ చేసుకుంటూ రావాలి. చాలా సింపుల్ అండి full circle long frock cutting అనేది. చూసారు కదా, ఈ విధంగా నేను చుట్టూతా అన్ని వైపులా కూడా మార్కింగ్ చేసేసుకున్నాను ఈ విధంగా అనమాట. మీకు ఒకవేళ ఫుల్ లెంత్ కావాలి అంటే మాత్రం 5 మీటర్స్ ఉండేలాగా చూసుకోండి బాటమ్కి. లేదా మీకు కొంచెం మోకాళ్ళ దాకా, మోకాళ్ళ కన్నా కొంచెం కిందకి అట్లా కావాలంటే మాత్రం 4.5 మీటర్స్, 4 మీటర్స్ తీసుకున్నా కానీ సరిపోతుంది. కానీ ఫుల్ లెంత్ మీరు ఫుల్ లెంత్ longfrock కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా 5 మీటర్స్ ఉండాలన్నమాట బాటమ్ కటింగ్ కోసం. ఇక్కడ చూసారు కదా, నేనైతే మార్కింగ్ చేసుకున్న విధంగా ఎగ్జాక్ట్గా కటింగ్ చేసేస్తున్నాను ఈ విధంగా అనమాట. మనం 5 మీటర్స్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఎట్లాంటి జాయింట్స్ అనేవి పడకుండా పర్ఫెక్ట్గా ఈ విధంగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఇంకా క్లాత్ తక్కువగా తీసుకున్నారంటే ఖచ్చితంగా జాయింట్స్ పడతాయి, అదొక ప్రాబ్లం మళ్ళీ. సో 5 మీటర్స్ ఉండేలా అయితే చూసుకోండి. ఇక్కడ కూడా మనం నడుము లూజు దగ్గర కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు బిగినర్స్ అయ్యి first time full circle long frock cutting కానీ చేయాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఓల్డ్ శారీ తీసుకోండి, కాటన్ శారీ అయితే తీసుకోండి. ఓల్డ్ శారీ తీసుకొని దాని మీద ట్రై చేసి అప్పుడైతే మీరు మంచి క్లాత్ తీసుకొని ట్రై చేయండి. మీరు ఫస్టే కానీ మంచి శారీ తీసుకొని ట్రై చేశారనుకోండి, మీకు ఏమైనా రాంగ్ వచ్చిందంటే శారీ మొత్తం వేస్ట్ అవుతుంది, అనవసరంగా డిసప్పాయింట్ అవుతారు. సో ఫస్ట్ ఓల్డ్ శారీ మీద ట్రై చేయండి, ఆ తర్వాత మీరు కొత్త శారీ తీసుకొని అయితే ట్రై చేయండి. చూసారు కదా, మనకి ఫుల్ సర్కిల్ వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి 2 లేయర్స్గా ఉంటుంది. మనకి ఫ్రంట్ ఒక లేయర్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఒక లేయర్ వస్తుంది. ఇప్పుడు చూడండి, మీకు పెట్టి చూపిస్తాను. బాడీ పార్ట్ తీసుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చేసింది. చూసారా, మనం ఈ విధంగా కటింగ్ చేసుకున్నామంటే మనకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఒక పావించు అటు ఇటు కూడా పోకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంత ఈజీగా అయితే మనం కటింగ్ చేసుకోవచ్చు. 2 లేయర్స్ ఉంటుంది కదా, ఫస్ట్ మనం ఫ్రంట్ బాడీ పార్ట్కి ఒక లేయరు, బ్యాక్ సైడ్ బాడీ పార్ట్కి ఒక లేయర్ లాగా అనమాట. సో దేనికి దానికైతే నేను ఇక్కడ సపరేట్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని కూడా ఇదే విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వచ్చేసి 4 మీటర్స్ తీసుకున్నాను లైనింగ్ క్లాత్. 4.5 కానీ 5 మీటర్స్ కానీ తీసుకొని ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు, ఎందుకంటే మనకి సైడ్ వచ్చేసి ఒక చిన్న జాయింట్ పడింది అనమాట. సో ఒకవేళ మీరు లైనింగ్ క్లాత్ కూడా ఫుల్ లెంత్ తీసుకోవాలి, ఫుల్ లెంత్ longfrock మీరు కటింగ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు 5 మీటర్స్ క్లాత్ అయితే మీరు ప్రిఫర్ చేయండి. మీకు ఎటువంటి జాయింట్స్ కూడా పడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇందాక శారీని మనం ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసామో అదే విధంగా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను నేను. తర్వాత మనకి ఈ ఇటు సైడ్ కార్నర్లో వచ్చేసి నడుము లూజ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ ఇందాక యాజ్ it ఈస్గా ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక లైనింగ్ క్లాత్ని ఏ విధంగా కటింగ్ చేయాలి అనేది కూడా నేనైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో మీకు ఎటువంటి డౌట్ లేకుండా మీరు హ్యాపీగా అయితే వీడియో చూసిన తర్వాత కటింగ్ చేసుకోవచ్చు, మీరు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సేమ్ ఇందాక అట్లానే బాడీ పార్ట్ని ఈ విధంగా 4 ఫోల్డ్ వేసుకొని ఈ కార్నర్ని బేస్ చేసుకుంటూ రౌండ్గా మార్కింగ్ చేసుకుంటూ వస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అనమాట. నడుము లూజుని మార్కింగ్ చేసేసాం కదా, ఇక్కడ నుంచి మనం ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ సేమ్ ఇందాకట్లానే బాటమ్ లెంత్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనం మెయిన్ క్లాత్కి వచ్చేసి 38 ఇంచెస్ తీసుకున్నాను కదా బాటమ్ లెంత్, ఈ లైనింగ్ క్లాత్కి వచ్చేసి 35 ఇంచెస్ తీసుకున్నాను అనమాట. మనకి వన్ సైడ్ వచ్చేసి ఒక చిన్న పీస్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. క్లాత్ అనేది జరిగిపోకుండా ఉండడం కోసం నేను ఇక్కడ పిన్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ కార్నర్లో వచ్చేసి మనకి 35 ఇంచెస్ కన్నా కొంచెం క్లాత్ అనేది తగ్గిందనమాట. సో నేను జాయింట్ చేసేసుకొని 35 ఇంచెస్ బాటమ్ లెంత్ ఉండేలాగా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, జాయింట్ చేసుకున్నప్పుడు మనకి ఖర్చులు రెండు కూడా లోపల వైపుకు ఉండేలాగైతే మనం పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి పీసెస్ని. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు చూడండి, నేను మెయిన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మనం కటింగ్ చేసి పెట్టుకున్నటువంటి లైనింగ్ క్లాత్ వేసుకొని నడుము దగ్గర అయితే మనం జాయిన్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, దీని మీద లైనింగ్ క్లాత్ వేసుకున్నాను. కరెక్ట్గా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం వీటిని జాయిన్ చేసేసుకొని రెడీ చేసుకోవాలి డ్రెస్ని స్టిచ్ చేసుకోవడానికి ఇక్కడ అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా పట్టుకొని మనం అయితే జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా మనకి రెండవ మెయిన్ క్లాత్ అండ్ అలానే లైనింగ్ క్లాత్ ఉన్నాయి కదా, అంటే బ్యాక్ పార్ట్కి 2 పీసెస్ వస్తాయి, ఫ్రంట్ పార్ట్కి 2 పీసెస్ వస్తాయి. ఒకటి లైనింగ్ క్లాత్, ఒకటి మెయిన్ క్లాత్ అన్నట్టు. చూసారు కదా. సో రెండవ పార్ట్ని కూడా ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేసుకొని మనం జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. జాయింట్ చేసుకొని రెడీ చేసుకోవాలి మనం బాడీ పార్ట్కి వీటిని జాయింట్ చేయడం కోసం అనమాట. ఇక్కడ చూడండి ఎలా జాయింట్ చేయాలో నేను చూపిస్తున్నాను. కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని మనం ఒక హాఫ్ ఇంచు విడ్త్ ఉండేలాగా, అంటే ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనం మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది వచ్చేలాగా ఈ విధంగా రెండు చివరలు కూడా కలిపి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో వచ్చేసి మనం ఒక టక్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. సేమ్ ఇదే విధంగా మనం ఇంకో బాటమ్ పార్ట్ని కూడా రెడీ చేసుకుని మధ్యలో వచ్చేసి టక్స్ పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు వచ్చేసి మనం బాడీ పార్ట్ తీసుకొని హ్యాండ్స్ని అయితే ఫస్ట్ బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకుందాము. తర్వాత వచ్చేసి బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్కి అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను హ్యాండ్ తీసుకున్నాను. మనం హ్యాండ్కి ఒక సైడ్ వచ్చేసి క్రాస్ తీసుకున్నాం కదా, ఆ క్రాస్ తీసుకున్న వైపు మనం ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చేలాగా పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. అది మాత్రం మర్చిపోకూడదు. ఈ షోల్డర్ మీద కరెక్ట్గా హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మిడిల్ నుంచి స్టార్ట్ చేసి మనం హ్యాండ్ని అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా మనం స్టిచ్ చేసుకుంటూ వస్తే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ యొక్క మిడిల్లో పట్టుకొని మనం దీన్ని టర్న్ చేసుకొని రెండో వైపును కూడా హ్యాండ్ని బాడీ పార్ట్ని కలిపి జాయిన్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా మనం హ్యాండ్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మనం డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి స్టిచెస్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి. మనం ఎన్నాళ్ళైనా సరే డ్రెస్ యూజ్ చేసుకున్నా కానీ స్టిచెస్ అనేవి తొందరగా ఊడకుండా ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేను డబుల్ స్టిచ్ కూడా వేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకొని మిడిల్కి ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ని మనం రెడీ చేసుకున్న తర్వాత రెండో వైపున కూడా హ్యాండ్ని జాయిన్ చేసేసుకోవాలి. టూ హ్యాండ్స్ని కూడా మనం జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ని అయితే అటాచ్ చేసుకోవాలి. దానికోసం బాడీ పార్ట్ని ఈ విధంగా ఒకసారి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో వచ్చేసి ఒక టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా టక్స్ పెట్టుకోవడం వల్ల మనం బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్ని పర్ఫెక్ట్గా అయితే జాయిన్ చేసుకోగలుగుతాము. ఇక్కడ చూసారు కదా, బాడీ పార్ట్ని ఈ విధంగా వేసుకొని ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ అయితే తీసుకొచ్చి బాడీ పార్ట్ మీద పెట్టి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, బాటమ్ పార్ట్ తీసుకున్నాను. ఇందాక బాటమ్ పార్ట్కి మనం మిడిల్లో టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్కి కూడా టక్స్ పెట్టుకున్నాం కదా. ఈ రెండు టక్స్ పాయింట్స్ అనేవి మనం కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా పెట్టుకోవాలి. మనం బాడీ పార్ట్ మెయిన్ క్లాత్ అనేది పై వైపుకు ఉండేలాగా వేసుకున్నాం కదా, ఈ బాటమ్ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్ అనేది కింద వైపుకు ఉండేలాగా వేసుకోవాలి. అంటే రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా వేసుకోవాలన్నమాట. అట్లా వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ అనేవి జారకుండా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ పిన్స్ పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ పిన్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు, ప్లస్ మనకి జారిపోకుండా ఉంటుందన్నమాట క్లాత్. బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి కొంచెం వెయిట్ ఉంటుంది కదా, లాంగ్ కాబట్టి. సో అందుకోసం ఇక్కడ పిన్స్ అయితే పెట్టేస్తున్నాను. కరెక్ట్గా ఈ విధంగా మనం మిడిల్ టక్స్ని బేస్ చేసుకొని పిన్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి జాయిన్ చేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. జాయిన్ చేసేటప్పుడు ఏంటంటే ఈ పిన్స్ అనేవి తీసేస్తూ మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత మనం దీని మీదే మళ్ళీ ఇంకొక డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సో మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, స్టిచెస్ అనేవి ఎక్కువ కాలం మనం ఎన్నాళ్ళు యూజ్ చేసినా కానీ ఊడిపోకుండా ఉంటాయన్నమాట.
చూసారు కదండి, ఈ విధంగా మనం 2 స్టిచెస్ కూడా వేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. Body part bottom part join చేసిన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మనం సెకండ్ సైడ్ కూడా అంటే రెండవ బాడీ పార్ట్ కూడా బాటమ్ పార్ట్ని అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని కూడా మనం ఈ విధంగా రెండు చివరలు సమానంగా పట్టుకొని మిడిల్లో అయితే ఒక టక్స్ పెట్టుకోవాలి. అండ్ అలానే ఇప్పుడు ఈ కరెక్ట్గా ఈ టక్స్ మీద మనం బాటమ్ పార్ట్కి ఆల్రెడీ టక్స్ పెట్టుకున్నాం కదా మిడిల్లో, ఆ టక్స్ ఈ టక్స్ రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్ని కలిపి జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట. సేమ్ ఇందాక ఎట్లయితే జాయిన్ చేసామో అదే విధంగా జాయిన్ చేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత మనం కింద వైపున మనకి లైనింగ్ ఉంటుంది కదా, సో ఆ లైనింగ్ని మనం డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ చూసారు కదా, నేను డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. మీకు వీలైనంత సన్నగా అయితే దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రండి. మొత్తం లైనింగ్ క్లాత్ అంటే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు లైనింగ్ క్లాత్స్కి కూడా మనం ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను లైనింగ్ క్లాత్ మొత్తం కూడా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసేసాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలన్నమాట. సో మనం కరెక్ట్గా హ్యాండ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్స్ అయితే చేసుకుంటూ రావాలి. లాంగ్ ఫ్రాక్స్కి సైడ్ జాయింట్స్ కూడా మనం కరెక్ట్గా చేసుకోవాలండి, లేదంటే మనకి ఒక సైడ్ పైకి లేచినట్టుగా వస్తాయన్నమాట. అంటే సైడ్ మనకి నడుము దగ్గర నుంచి క్లాత్ అనేది పైకి లేచినట్టుగా వస్తుంది. ఏ విధంగా పర్ఫెక్ట్గా చేసుకోవాలి అనేది కూడా నేనైతే మీకు క్లియర్గా చెప్తాను. సో దాన్ని బట్టి మీరు ఈజీగా అయితే చేసేసుకోవచ్చు, పెద్ద కష్టమేమీ ఉండదు. ఒక్కసారి మీరు చూసారంటే ఈజీగా అయితే చేసుకోగలుగుతారు. ఇలాగా సైడ్ జాయింట్స్ చేసుకునేటప్పుడు మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు కూడా కలిపి బాటమ్ దగ్గర అయితే సైడ్ జాయింట్స్ అనేవి చేయకూడదండి, దేనికి దానికి సపరేట్గా అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం హ్యాండ్ యొక్క చివర లూజ్ని ఈ విధంగా టేప్ తోటి అయితే మార్కింగ్ చేసుకొని మనం రఫ్ స్టిచ్ తోటి స్టార్ట్ చేసి జాయింట్ చేసుకుంటూ రావాలన్నమాట. అంటే సైడ్ జాయింట్స్ అనేవి చేసుకుంటూ రావాలి. అంటే 1.5 ఇంచు ఖర్చు పెట్టుకున్నాం కదా మనం, సో ఆ ఖర్చుని బేస్ చేసుకొని మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ కూడా మనం హ్యాండ్ యొక్క చివరలు అనేవి కరెక్ట్గా పట్టుకొని మనం హ్యాండ్ని జాయింట్ చేసుకుంటాం కదా, సో ఆ ఖర్చు అనేది మనం హ్యాండ్ సైడ్కే ఉండేలాగా అంటే పై వైపుకే ఉండేలాగా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. సేమ్ మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటామో స్టిచ్ కటింగ్ చేసుకునేటప్పుడు అదే విధంగా మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నడుము లూజ్ దగ్గర ఉన్నటువంటి ఖర్చులు కూడా కింద వైపున పై వైపున మనం పై వైపుకి అంటే బాడీ పార్ట్ సైడ్కి పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఆపేసేయండి. ఈ జాయింట్ దగ్గర నుంచి మనం ఈ బాటమ్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఈ విధంగా 4 లేయర్స్ లాగా ఉంటాయి కదా, అంటే 2 వచ్చేసి మనకి మెయిన్ క్లాత్, 2 వచ్చేసి లైనింగ్ క్లాత్ అనమాట. ఇప్పుడు మనం నడుము లూజు దగ్గర నుంచి కరెక్ట్గా టేప్ని ఈ విధంగా ఒక 4 ఇంచెస్కి పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. మనం ఈ మార్కింగ్ ఎక్కడైతే చేసామో ఆ మార్కింగ్ దగ్గరకు వచ్చేసరికి రఫ్ స్టిచ్ లాగి ఆపేయాలన్నమాట స్టిచ్ చేయడము. ఇక్కడ నుంచి మనము వేటికి వాటికి సపరేట్గా అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. అది కూడా చెప్తాను నేను మీకు. ఇప్పుడైతే నేను డబల్ ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి పక్కనే ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నాను. మీరు 2 or 3 stitches అయితే వేసుకోవచ్చు. ఇట్లాగా మనం 2-3 స్టిచెస్ వేసుకున్న తర్వాత సైడ్న అప్పుడు వచ్చేసి కింద వైపున మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ వేటికి వాటికి సపరేట్గా జాయిన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ సెకండ్ స్టిచ్ని కూడా మనం కరెక్ట్గా ఇక్కడికి రాగానే ఆపేసేయాలన్నమాట రఫ్ స్టిచ్ తోటి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. నేను వచ్చేసి సైడ్న 2 స్టిచెస్ మాత్రమే వేస్తున్నాను. మీరు కావాలంటే 3-4 స్టిచెస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ 4 లేయర్స్ ఉన్నాయి కదా, సో ఈ 4 లేయర్స్లో మనం మెయిన్ క్లాత్ని అయితే ఫస్ట్ జాయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం లైనింగ్ క్లాత్ని అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. అడుగునున్న లైనింగ్ క్లాత్ అనేది నేను సైడ్కి పెట్టేసుకుంటున్నాను. మనం ఎక్కడైతే స్టిచ్ అనేది ఎండ్ చేసామో అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి మెయిన్ క్లాత్ని మనం జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట. లాంగ్ ఫ్రాక్స్కి వచ్చేసి సైడ్ జాయింట్స్ అనేవి మనం బాటమ్ పార్ట్కి ఈ విధంగా చేసుకోవాలి. ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి డ్రెస్ వేసుకున్నప్పుడు చాలా అంటే చాలా నీట్గా వస్తుంది సైడ్స్న. లేదంటే మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు కూడా కలిపి ఒకేసారి జాయింట్ చేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి డ్రెస్ వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ సైడ్స్ని వచ్చేసి మనకి క్లాత్ అనేది పైకి లేచినట్టుగా వస్తుందన్నమాట. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ కూడా మనకి చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. సో తప్పకుండా ఇలా అయితే మీరు జాయిన్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెయిన్ క్లాత్ని మనం జాయిన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని కలిపి జాయిన్ చేసుకోవాలన్నమాట. అంటే లైనింగ్ క్లాత్ కింద వైపున పై వైపున లైనింగ్ క్లాత్ ఉంది కదా మనకి, మనం మెయిన్ క్లాత్ అనేది లోపల వైపుకి పెట్టేసుకొని ఈ 2 లైనింగ్ క్లాత్స్ని కూడా కలుపుకొని జాయిన్ చేసుకోవాలి. పైన మనం వేసుకున్నాం కదా స్టిచ్, కరెక్ట్గా ఆ స్టిచ్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు అక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకొని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకుంటూ రావాలి. లోపల ఉన్నటువంటి మెయిన్ క్లాత్ అనేది సైడ్కి పెట్టేసుకోండి. ఈ రెండు లైనింగ్ క్లాత్ని మాత్రమే మనం కలిపి జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట. బిగినర్స్ అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. మీరు ఒకటికి 2 సార్లు వీడియో కానీ చూసారంటే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఒక్కసారి మీకు అర్థమైపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా మీరు ఎప్పుడు లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసినా కానీ ఇదే విధంగా అయితే సైడ్ జాయింట్స్ అనేవి చేసేసుకోగలుగుతారు. చూసారు కదా, ఇప్పుడు ఎండింగ్లో రఫ్ స్టిచ్ తోటి మనం ఎండ్ చేయాలన్నమాట. సో మనకి సైడ్ జాయింట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. సేమ్ ఇదే విధంగా మనం రెండో వైపున కూడా సైడ్ జాయింట్స్ చేసుకొని లాంగ్ ఫ్రాక్ని అయితే రెడీ చేసుకోవాలి. 2 స్టిచెస్ అయితే వేసుకోండి సైడ్ జాయింట్స్ చేసినప్పుడు మీరు. అండ్ అలాగే మెయిన్ క్లాత్కి కింద వైపున కూడా మనం డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching guys. తప్పకుండా పార్ట్ 1 వీడియో కూడా చూడటానికి ట్రై చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు పార్ట్ 1 వీడియో లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలానే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
మీ కానీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా ఇంకా చూడాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.